పట్టినట్టు చూస్తే ఇలాంటి ఒక టవర్లోని, ఇదిగో షర్టు ఫుల్గా వేసుకొని ఈ టవర్లోని పిక్కలు మొత్తం దూచండి. పోయిందని కాదు, ఒక చెట్టుకు వచ్చిందంటే ఇంకో చెట్టుకు కూడా ఆ పురుగు వెళ్ళిపోతుంది. శుభ్రంగా దూచేసి ఇలా చెట్టులోని మూట కట్టి, మూట కట్టి వేడి అండ దగ్గర, వేడి నీళ్ళ దగ్గర ముంచేసి ఒక గొయ్యి తీసి ఇక పిక్కలు కప్పేస్తున్నారు ఇక్కడ. అంటే అరకులోని ఒక తోటకు వచ్చింది అది. ఇప్పుడు చూడు, కరోనా జబ్బు ఎలాగ వచ్చేసింది ఒక రూలో మొత్తం. ఈ జబ్బు, ఈ పురుగులు కూడా అలాగే పోతాయి, ఒక దగ్గర నుంచి ఒక దగ్గర నుంచి పోతాయి. అలాగే ఒక గొయ్యితే మరి మొత్తం అక్కడ వేసేసి మరి కప్పేయండి. లేకపోతే మొత్తం ఇప్పుడు అందరూ దాని మీద, కాఫీ మీద బతుకుతున్నాం మనం, తెలుసు కదా. ఎంతో కొంత ఒక 20,000, 30,000, 40,000, 1,00,000 రూపాయలు దాని మీద వస్తున్నది. అది కూడా పోయిందనుకో, మనకి ఎక్కడ కూడా ఇంకా ఆదాయం పుట్టదు. ఇప్పటికే చాలా పంటలు కోల్పోయాం మనం. అందుకని కాఫీ మాత్రం తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇలాంటి ఏమైనా వెనక వైపు ఉంటే, పండ్లకి వెనక వైపు కానీ పురుగు పట్టు ఉంటే, ఇలాంటి ఒక దాంతో టవల్లోని మొత్తం ఏరేసి వేడి నీళ్ళలోని పెట్టి ముంచి దాన్ని అలా గొయ్యి తీసి కప్పేవాళ్ళ. అప్పుడు మిగతా వాటి సోకవు. ఒకసారిగా జబ్బు సోకిందనుకో, ఆ జబ్బు అంటే ఇప్పుడు మనకనుకో జ్వరం అనుకో టాబ్లెట్ వేసుకుంటాం. దానికి ఏంటి, వెంటనే పిచికారో లేకపోతే ఏదో చేయాలా. పిచికారం అంటే ఏంటి, మళ్ళా ఈ కొట్ల దగ్గర అమ్మేటి కాదు, ఈ వేప ఉంటుందా, వేప రసాలు అలాంటివి జల్లాలా, కషాయాలు జల్లాలా. జల్లితే ఏదైనప్పటికీ కాఫీ మొక్క మీద బతుకుతున్నాం కాబట్టి మీరు తోట శుభ్రంగా ఉంచుకోవడానికి చూడాలమ్మా. తోటకు చూసుకోవాలా, సెంటరింగ్ లీడింగ్లు చేసుకోవాలా, ట్రిమ్మింగ్లు చేయాలా. చేసిన తర్వాత పండు కూడా చూసుకోవాలా. అప్పుడు మీకు కాఫీ ఏంటంటే మంచి దిగుబడి వస్తుంది, పురుగు లేకుండా ఉంటే. ఇప్పుడు వరకు మనకు ఆ బాధ లేదు, చింతపల్లి జీకే మండలంలో ఆ బాధ లేదు. ఇక మీద రాకుండా చూసుకోండి. ఇంకోటి ఏంటంటే పళ్ళు ఏరేటప్పుడు ఎప్పుడు ఈ రంగులో ఏరకూడదు. ఇదో ఈ రంగు అంటే ఏ రంగు, దోర ఎరుపు రంగు కానీ ఆరెంజ్ రంగు కానీ వచ్చినప్పుడు మాత్రం ఏరండి. ఇప్పుడు ఒకటి చెప్తాను, ఆ వీధి ఉంది, ఈ వీధి ఉంది. మీరు ఏరేటప్పుడు సావుకారు చూస్తాడు ఫస్ట్ ఎలా ఏరుతున్నారని. నీకు ఎర్రగా ఉన్నది ఒక పండు, రెండోసారి అవసరం లేదు, తక్కువ నీది ఎండ పెట్టుకుంటే కొనేయవచ్చు. నీది ఇలా ఉన్నది అనుకో, నా దగ్గర ఏం కొనడం లేదంటే వాడు చెప్పాడు మనకి, మనకు తెలుసు మన రంగు. ఎందుకంటే 300, 200 మనకు కాయకి ఇది కొనేటప్పుడు ఇస్తున్నప్పుడు మనం కూడా క్వాలిటీ ఉండాలి. మన ఇంట్లోని బాగుందనుకో, మన బంగారం మంచిదైతే ఎక్కడ అమ్ముకోవచ్చు, బంగారం బాగాలేకపోతే ఎక్కడ అమ్మలేం కదా. అలాగే మన పండు బంగారం లాంటి ధర ఉన్నది అంతర్జాతీయ మార్కెట్లోనే. అంటే ఇప్పుడు నీవు తోట వీడికి ఇస్తావు, ఇతను కూడా బాధ్యతే. మన తాతలు మనకి ఇచ్చినారు కదా, వాళ్ళు బాగా చూసుకో మనకి ఇచ్చారు కదా. తోట పాడు చేసుకోకండి. ఇగో.